మనలో చాలా మంది చిన్నప్పటి నుంచి కలలు కంటాం, గవర్నమెంట్ జాబ్ వస్తే చాలు, ఇక జీవితం అంతా సుఖమే అని. ఎప్పుడైనా తీసేస్తారో అన్న భయం ఉండదు. కారణం కూడా అదే, ఎప్పుడైనా తీసేస్తారో అన్న భయం ఉండదు. ప్రతీ నెల మొదటి తారీఖున జీతం ఖచ్చితంగా అకౌంట్లో పడుతుంది. సమాజంలో గౌరవం, ప్రమోషన్లలో ఇబ్బంది లేదు. ఇన్ని ప్రయోజనాల వల్లే లక్షలాది యువత రోజు రాత్రింబవళ్ళు చదువుతూ, ప్రయత్నిస్తూ గవర్నమెంట్ ఉద్యోగం కోసం శ్రమిస్తారు. ఇన్ని ప్రయోజనాల వల్లే లక్షలాది యువత రోజు రాత్రింబవలు చదువుతూ, ప్రయత్నిస్తూ గవర్నమెంట్ ఉద్యోగం కోసం శ్రమిస్తారు. అందుకే ఓ ఉద్యోగం వచ్చినా దానిని వదిలేయడం అసాధ్యమే అనిపిస్తుంది. కానీ ఢిల్లీలోని వాణి అనే యువతి తీసుకున్న నిర్ణయం వినగానే మీరు ఆశ్చర్యపోతారు. ఆమె బంగారం లాంటి బ్యాంక్ జాబ్కి దండిపెట్టి మరీ రాజీనామా చేసింది. వాణి వయసు 29 సంవత్సరాలు. తన కల ఒక మంచి గవర్నమెంట్ జాబ్. దానికి తగినట్టే ఏటా జరిగే ఐబీపీఎస్ పరీక్షల కోసం శిక్షణ తీసుకుంది. ఎన్నో గంటలు కష్టపడి చదివింది. ఆ కష్టానికి ఫలితం 2022లో ఆమెకి పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది. మీరట్ బ్రాంచ్లో స్కేల్ 1 ఆఫీసర్గా పోస్ట్ ఇచ్చారు. లోన్స్ విభాగంలో పనిచేస్తూ తాను కలలుగన్న ఆ జాబ్ జీవితం ప్రారంభించింది. 3 ఏళ్ల పాటు ఆమె ఆ ఉద్యోగం చేసింది. కానీ 3 ఏళ్లు పూర్తి కాగానే ఒక్కసారిగా రిజైన్ లెటర్ పెట్టేసింది. ఇంత మంచి ఉద్యోగం ఎందుకు వదిలేసింది అన్న ప్రశ్న అందరికీ కలిగింది. దానికి వాణి సమాధానం చాలా హృదయానికి తాకుతుంది. ఉద్యోగంలో చేరాక ముందు నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈ 3 సంవత్సరాల్లో నా జీవితం పూర్తిగా మారిపోయింది. నన్ను నేను అసహించుకునే స్థాయికి వచ్చేసాను. చిరాకు, విసుగు, మానసిక శాంతి ఏమీ లేవు. రోజు స్ట్రెస్, ఒత్తిడి, ఇదే నా జీవితం అయిపోయింది. దీనికి కారణం నా జాబ్నే అని వాణి చెప్పింది. అందుకే చివరికి తాను ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఇది నా డ్రీమ్ జాబ్ అయినా నా హ్యాపీనెస్ కంటే పెద్దది కాదు. వాణి రిజైన్ చేసిన తర్వాత తన నిర్ణయం గురించి ఓ వీడియోలో ఇలా చెప్పింది. తమది కాని ప్రదేశాన్ని వదిలేసినప్పుడు కలిగే సంతోషం అంతా ఇంత కాదు. ఇది నా డ్రీమ్ జాబ్, దానికి నేను చాలా కష్టపడ్డాను. కానీ వాస్తవం వేరేలా ఉంది. దూరం నుంచే చూసి జడ్జి చేసే వారి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆమె ఇంకా చెబుతోంది. మనసు బాధపడుతూ కష్టపడుతూ జీవించడంలో ప్రయోజనం లేదు. అసలు మనకి నచ్చకపోతే, మనసుకు సంతృప్తి లేకపోతే ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి. ఈ మాటలతో వాణి చాలా మందికి ఒక వేకప్ కాల్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. వాణి లాంటి ఉదాహరణలు మనకు ఒక పెద్ద పాఠం చెబుతాయి. ఉద్యోగం ఎంత బంగారం లాంటిదైనా మనసుకు సంతోషం లేకపోతే దానికి విలువ ఉండదు. సమాజం, బంధువులు, బయట వాళ్ళు ఏమంటున్నారన్న భయంతో మనకు నచ్చని జీవితం కొనసాగించకూడదు. మనసుకు శాంతి, ఆనందం ఇచ్చే దారినే ఎంచుకోవాలి. వాణి తన డ్రీమ్ జాబ్ను వదిలేసినా ఇప్పుడు తాను నిజంగానే సంతోషంగా ఉందని చెబుతోంది. ఇదే నిజమైన జీవితం. ఉద్యోగం మన కోసం ఉండాలి, మనం ఉద్యోగం కోసం కాదు. జీవితం మనకు సంతోషం ఇవ్వకపోతే ఆ డబ్బు విలువేంటి? అందుకే వాణి తీసుకున్న నిర్ణయం ఒక ధైర్యమైన అడుగు, ప్రతి ఒక్కరికి ప్రేరణ ఇచ్చే నిర్ణయం.